Welcome to P S R Apple T V channel. నేను మీ ప్రసాద్ అల్లమరాజు. ఈరోజు ముఖ్య సమాచారం మీకోసం.
ఆరోగ్యమే మహాభాగ్యం. మీ ఆరోగ్య సంరక్షణ కోసం సంప్రదించండి Apple diagnostic medical centre, Kukatpally, Vivekananda Nagar colony మరియు మూసాపేట్. రోగ నిర్మూలన కంటే రోగ నిర్ధారణ చాలా అవసరం. మా వద్ద అన్ని రకమైనటువంటి హెల్త్ ప్యాకేజెస్ అవైలబుల్ ఉన్నాయి. అందుబాటు ఫీజులు, నమ్మకమైన రిపోర్ట్లు. Free home visit for sample collections. సంప్రదించండి eight double zero double eight zero four zero one four, nine double zero double zero nine seven nine eight zero.
Delhi పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన పలు ప్రాజెక్టులకు కేంద్రం నుంచి ఆర్థిక సాయాన్ని కోరినట్లు తెలుస్తోంది. ప్రధానంగా రీజనల్ రింగ్ రోడ్డు, మెట్రో విస్తరణ ప్రాజెక్టులకు కేంద్ర సాయంపైన ప్రధానితో సీఎం రేవంత్ చర్చించారని సమాచారం. వీటితో పాటుగా వివిధ ప్రాజెక్టులకు పెండింగ్ నిధులు విడుదల చేయాలని ప్రధాని మోడీని కోరినట్లు సమాచారం. స్థానిక సంస్థలతో పాటుగా విద్యా, ఉద్యోగాల్లోనూ బీసీలకు రిజర్వేషన్లు పెంచుకునేందుకు వీలుగా రాజ్యాంగాన్ని సవరించి తగిన మార్పులు చేయాలని ప్రధాని మోడీని సీఎం రేవంత్ రెడ్డి కోరినట్లు తెలుస్తోంది.